Dhootha Media, power of news.
ప్రముఖ దర్శకుడు ss rajamouli దర్శకత్వంలో టాలీవుడ్ సూపర్ స్టార్ మహేష్ బాబు హీరోగా తెరకెక్కుతున్న యాక్షన్ అడ్వెంచర్ మూవీపై అందరికీ ఆసక్తి నెలకొంది. ఈ సినిమా కోసం మహేష్ బాబు అభిమానులే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న టాలీవుడ్ లవర్స్ ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఈసారి మహేష్ బాబుతో ఇండస్ట్రీలో ఉన్న అన్ని రికార్డ్స్ బద్దలు కొట్టాలని చూస్తున్నారు జక్కన్న. ఇందులో star heroine Priyanka Chopra, Mollywood actor Prithviraj Sukumaran, Bollywood నటుడు జాన్ అబ్రహం కీలక పాత్రలు పోషిస్తున్నట్టు సమాచారం. ఈ సినిమా షూటింగ్ ఇటీవలే ప్రారంభమైందని రాజమౌళి సోషల్ మీడియా పోస్ట్ ద్వారా హింటిచ్చాడు. మహేష్ బాబు పాస్పోర్ట్ ఫోటోను రాజమౌళి సోషల్ మీడియాలో పోస్ట్ చేసి షూటింగ్ స్టార్ట్ అయినట్లు హింట్ కూడా ఇచ్చాడు. దీంతో మహేష్ బాబు విదేశాలకు వెళ్లకుండా రాజమౌళి సినిమాకు సమయం కేటాయించాడని అర్థమవుతోంది. ఇక ఈ పోస్టుపై ఇప్పటికే memes, funny videos full viral గా మారాయి. రెండు షెడ్యూల్స్ పూర్తయిన తర్వాత మూవీకి సంబంధించిన విషయాలను జక్కన్న తెలిపే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది. Super star Mahesh Babu, SS Rajamouli తొలిసారి కలిసి ఓ సినిమా చేయబోతున్నారు. ఈ చిత్రానికి తాత్కాలికంగా SSMB29 అని పేరు పెట్టారు. ఈ సినిమా కోసం ప్రేక్షకులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. అయితే భారీ బడ్జెట్తో రూపొందుతున్న SSMB29కి సంబంధించి ఎలాంటి లీక్స్ లేకుండా రాజమౌళి అండ్ టీం బాగా జాగ్రత్తలు తీసుకుంటున్నట్లు తెలుస్తోంది. కాస్టింగ్ డీటెయిల్స్ బయటకు రాకుండా అన్ని చర్యలు తీసుకున్నట్లు సమాచారం. ఇక ఇంటర్నేషనల్ లెవెల్లో తెరకెక్కిస్తున్న మూవీ కావడంతో ఆ మాత్రం జాగ్రత్తలు తీసుకోవడంలో తప్పు లేదని అభిప్రాయపడుతున్నారు. అయితే ప్రస్తుతం హైదరాబాద్లోని లింగంపల్లి సమీపంలోని అల్యూమినియం ఫ్యాక్టరీలో షూటింగ్ జరుగుతోందని సమాచారం. ఈ సినిమా కోసం రాజమౌళి కొన్ని ముఖ్యమైన లొకేషన్లను ఎంపిక చేసుకున్నట్టుగా తెలుస్తోంది. మరో 2-3 చోట్ల కూడా సెట్స్ను ఖరారు చేసినట్టుగా వార్తలొస్తున్నాయి. ఫారెస్ట్ బ్యాక్ డ్రాప్ లో యాక్షన్ మూవీగా రూపొందుతున్న ఈ చిత్రం ఆఫ్రికా అడవుల నుంచి సాగుతుంది. ఆఫ్రికన్ నవల రచయిత విల్బర్ స్మిత్ రాసిన రచన ఆధారంగా రాజమౌళి, విజయేంద్ర ప్రసాద్ కథను సిద్ధం చేసినట్టుగా సమాచారం. కాబట్టి చిత్రీకరణకు అటవీ లొకేషన్లు చాలా ముఖ్యం. అయితే అమెజాన్ అడవుల బ్యాక్ డ్రాప్ తో సినిమా ఉండనుందని కొద్ది రోజుల క్రితం విజయేంద్ర ప్రసాద్ చెప్పిన విషయం తెలిసిందే. ఈ సినిమా బడ్జెట్ దాదాపు 1000 కోట్లుంటుందని అంచనా వేస్తున్నారు. ఇది భారతీయ సినిమా చరిత్రలో అత్యంత ఖరీదైన చిత్రాల్లో ఒకటిగా మారుతుంది. ss rajamouli ఈ చిత్రానికి థ్రిల్ మరియు గూఢచర్యం యొక్క అంశాలను జోడించడానికి ప్లాన్ చేస్తున్నట్టుగా తెలుస్తోంది. అయితే గతంలో రామోజీ ఫిలిం సిటీలో నిర్మించిన సెట్స్లో రాజమౌళి షూటింగ్స్ ఎక్కువగా నిర్వహించేవారు. ఇప్పటికే అక్కడ బాహుబలి సెట్ ఉన్న విషయం తెలిసిందే. కానీ ఇప్పుడు అల్యూమినియం ఫ్యాక్టరీలో చిత్రీకరణ జరిపేందుకు ఆయన మొగ్గు చూపిస్తున్నట్లు అర్థమవుతోంది. అయితే ఈ చిత్రం అప్డేట్ ఎప్పుడో అంటూ మహేష్ అభిమానులు ఎదురుచూస్తున్నారు.
For more updates, please subscribe Dhootha Media.